శ్రీగణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుపాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. యా కాపి భవతాద్వృత్తిః కుక్షి సంపోషణక్షమా పరంతు భవతా భావ్యం సదా నీతిమతా సఖే. ఈ సూక్తిలో శ్రీ స్వామీజీ సఖే మిత్రుడా అని సంబోధించి ప్రత్యేకంగా బోధన చేస్తున్నారు. ఏమంటున్నారంటే, పొట్ట పోసుకోవడం కోసం నీకు ఏ వృత్తి నీకు లభిస్తుందో నీకు తెలియదయ్యా. వృత్తి ఏదైనా అవుగుగాక నీతి మాత్రం తప్పకు. వృత్తి ఒకప్పుడు ఉగ్ర వృత్తిగా ఉండవచ్చు, క్రూర వృత్తిగా ఉండవచ్చు, కొంచెం మోసాలకు ఆస్కరమైనటువంటి వృత్తిగా ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా వ్యక్తిగతంగా నువ్వు నీతిని తప్పబోకు. అలా ఉన్నట్టయితే నువ్వు ఏ వృత్తిని స్వీకరించినా సరే నీ ఆధ్యాత్మిక మార్గం మాత్రం సజావుగా నడుస్తుంది అని భరోసా ఇస్తున్నారు. ఇవాళ ఈ కాలంలో మనపోటి సాధకులందరికీ కూడా చాలా అవసరమైన సూక్తి. అనేక రకాల ఉద్యోగాల్లోకి, వృత్తుల్లోకి మనం ప్రవేశిస్తూ ఉంటాం. మనం చదువుకున్న చదువుకి వచ్చే ఉద్యోగానికి సంబంధం లేదు. ఏ ఉద్యోగంలోకి వెళ్ళినా అక్కడ ఎంతో కొంత సంకటం, ధర్మ సంకటం, న్యాయ సంకటం. మనం పూర్తిగా అక్కడ న్యాయస్థాపన చేయడం కుదరదు. ఆ రకమైన వృత్తి చేస్తున్నాం కదా, వృత్తిపరమైనటువంటి దోషాలు మనకు దొర్లుతున్నాయి కదా, మనకు ఆధ్యాత్మిక సాధన సాధికేది ఎట్లాగా అని ఒక తపన హృదయంలో. దానికి ఒక అద్భుతమైన పరిష్కారాన్ని సూచిస్తున్నారు. మొదటి పరిష్కారం ఏంటంటే కుక్షి సంపోషణ క్షమ. ఇక్కడ పెట్టారు కిటుకు. నువ్వు చేసే వృత్తి ఎలా ఉండాలంటే కుక్షి పోషణ చేసిందిగా, పొట్ట పోషణ. ఆ పొట్ట పోషణ అంటానికి కుక్షి పోషణ అన్నారు. కుక్షి అనే పదానికి సంస్కృతంలో మూలార్థం ఏంటంటే మాలిన్యాన్ని బయటికి తోసిపారేసే దాని పేరు కుక్షి. నువ్వు చేసేటువంటి వృత్తి ఎలా ఉండాలంటే నీలో ఉండేటువంటి మాలిన్యాన్ని బయటికి తోసేసేదిగా ఉండాలి. నీలో సహజంగానే కొన్ని మాలిన్యాలు ఉంటాయి. నువ్వు వృత్తిలోకి వెళ్ళేప్పటికి అక్కడ కొన్ని మాలిన్యాలు నీకు అంటుకుంటాయి. ఈ రెండు కలిసి మాలిన్యాలు పెరిగి నీ పొట్టలో చేరిపోతాయి, నీ హృదయంలోకి చేరిపోతాయి, నీ జీవనంలోకి చేరిపోతాయి. నీ యొక్క నిత్య జీవన విధానంలో అవి అనివార్య భాగాలు అయిపోతాయి. అటువంటి పరిస్థితి రానికూడదు. నీ వృత్తి ఎలాంటిగా ఉండాలి? కుక్షి సంపోషణ, నీలోని మాలిన్యాన్ని బయటికి తోసేసేదిగా ఉండాలి. అంటే ఆ వృత్తిపరమైనటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ వృత్తి స్థానాన్ని దాటి ఇంట్లోకి, నీ మనస్సులోకి అసలు ప్రవేశించకూడదు. అవి అక్కడే వదిలిపెట్టుకోవాలి. అంత మాత్రమే కాదు, వాటిని గుర్తించి అటువంటి దోషాలు నీలో ఉంటే వాటిని నీలోంచి నిర్మూలన చేసేటువంటి ఆలోచన కూడా నీలో ఉండాలి. అప్పుడే అది కుక్షి పోషణం అవుతుంది, మాలిన్యాలని బయటికి తోసేటువంటి పోషణం అవుతుంది. పరంతు భవతా భావ్యం సదా నీతిమత. నువ్వు నీతిగా ఉండాలి. ఎప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు నీతిగా ఉంటానండి, వృత్తిలో ఉన్నప్పుడు నీతిగా ఉండటం కుదరదు అంటావేమో, అలా కాదు, సదా ఎల్లప్పుడూ ఉండాలి. నీ వృత్తి స్థానంలో అనేక రకాలైనటువంటి న్యాయాలు అన్యాయాలు జరిగిపోతూ ఉండొచ్చు మిశ్రమంగా. ఆ అన్యాయాల్లో మాత్రం నువ్వు భాగస్వామివి కాకూడదు. ఆ అన్యాయపు ఆలోచనలు, ఆ అధర్మపు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి నీలోకి, నీ కడుపులో చేరకూడదు. ఈ విధంగా నువ్వు జాగ్రత్త చేసుకున్నట్టయితే పొట్టకూటి కోసం నువ్వు ఏదో ఒక వృత్తి చేస్తున్నా సరే ఆ ధనదోషములు నీకు సంక్రమించకుండా ఉంటాయి. లేకపోతే నువ్వు సంపాదించేటువంటి ధనాన్ని బట్టి, ఆ ధనంలో ఉండేటువంటి దోషాన్ని బట్టి కూడా నీకు వస్తాయి. మనం తినేటువంటి ద్రవ్య దోషాన్ని కూడా మనని ఇబ్బంది పెడుతుంది, మన సాధనకి అడ్డం పెడుతుంది. అటువంటి అడ్డం రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ప్రపంచం మొత్తాన్ని మార్చగలమా? లేము. మనం ఏం చేయాలి? మన్ని మార్చుకోవాలి, మన నీతిని సుస్థిరం చేసుకోవాలి. ఆ దోషాలు మనలోకి సంక్రమించకుండా మనమే జాగ్రత్తగా అడ్డుకట్ట వేసుకోవాలి. అలా వేసుకున్నట్టయితే వృత్తి ఏదైనా సరే, కాలం ఏదైనా సరే, యుగం ఏదైనా సరే నీ సాధన సద్భుతంగా సాగుతుంది అని స్వామీజీ బోధిస్తున్నారు. ఆ బోధన మనకి మార్గసూచిక అగుగాక. జయ గురుదత్త.